ఎక్కువ. ఇక్కడ సంవత్సరం పొడవునా వాన పడుతుంది. ఏడాదికి సగటున 2000 మిల్లీమీటర్లకు పైగా వర్షం పడుతుంది. అందుకే దీన్ని రెయిన్ ఫారెస్ట్ అంటారు. అమెజాన్ అడవిలో చాలా మంది శాస్త్రవేత్తలు చెప్పేదేంటంటే ఇక్కడి కొత్త జీవులకు కనుగొనక ముందే అవి నశించిపోతున్నాయట. ప్రతిరోజు 150 ఎకరాల అటవీ ప్రాంతం నాశనం అవుతోందట. అంటే మనిషి అడుగు పెట్టక ముందే జీవాలు గల్లంతవుతున్నాయన్నమాట. ఇక్కడ ఉండే అనకొండ ప్రపంచంలోనే అతిపెద్ద సర్పం. కొన్ని 29 అడుగుల పొడవు ఉండే అనకొండ పాములు కూడా కనిపించాయట. అమెజాన్లో 400కు పైగా ఆదివాసీ తెగలు నివసిస్తున్నాయి. అందులో దాదాపు 40 తెగల ప్రజలు ఇంకా బాహ్య ప్రపంచాన్ని చూడలేదు. అంటే టీవీ, మొబైల్, నగరం అన్నీ తెలిసి తెలియని జీవితం అన్నమాట. వాళ్ళు తమ భాష, సంస్కృతి, ఆచారాలు, జీవన విధానాలను దాచిపెట్టుకుని అడవి జీవితాన్ని కొనసాగిస్తున్నారు. ప్రపంచంలోనే మెడిసిన్స్లో వాడే 25% మూలికలు అమెజాన్ అడవిలో నుంచే వస్తాయి. ఉదాహరణకి క్యాన్సర్కి ఉపయోగించే విన్స్క్రిస్టిన్ అనే ఔషధ మూలిక, మలేరియాకు ఉపయోగపడే ఔషధ చెట్లన్నీ అమెజాన్ నుంచే వచ్చాయి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం.